ఎడమ చేతి మణికట్టు మీద మచ్చున్న వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? ఎడమ చేతి మణికట్టు మీద మచ్చున్నవారు చాలా భావోద్వేగాలతో నిండి ఉంటారు. వాళ్ళకు చిన్న వయసులోనూ చాలా లోతైన భావనలు ఉంటాయి. మనుషులు ఎవరైనా బాధపడితే తట్టుకోలేరు. వాళ్ళపై సింపతి చూపిస్తారు. వీరు కళాత్మక ప్రతిభ గలవారు. అంటే డ్రాయింగ్, పెయింటింగ్, రైటింగ్, సింగింగ్ లాంటి క్రియేటివ్ ఆర్ట్స్లో న్యాచురల్గా బాగా పర్ఫామ్ చేస్తారు. పట్టుదల ఉంటే చిన్న వయసులోనే సక్సెస్ అవుతారంట. చదువు లేదా కళ ద్వారా డబ్బు సంపాదించగలుగుతారు. ఇది వాళ్ళ జాతకం ప్రకారం సుకన్య లబ్ధి అనే ఫలితానికి సంకేతమని పండితులు చెప్తున్నారు. ఈ మచ్చ గలవారు ఎవరినైనా ప్రేమిస్తే చాలా నిజాయితీగా ప్రేమిస్తారు. అయితే ప్రేమలో చాలా వరకు హర్ట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి ప్రేమ అంటే గొప్ప బంధం. కానీ అందరూ వాళ్ళతో సిన్సియర్గా ఉండరు. ఇవి శాస్త్రీయంగా నిరూపించబడినవి కాకపోయినా మన సంస్కృతి, మన పెద్దల నమ్మకాలు మాత్రం వీటికి గొప్ప విలువలు ఇస్తాయి. నెక్స్ట్ వీడియోలో రైట్ హ్యాండ్ రిస్ట్ మీద ఉన్న మచ్చ గురించి తెలుసుకుందాం. ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ సీక్రెట్స్ తెలుసుకోవాలి అంటే Susmitha's Swaad and Style ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.